Hi friends, ఇప్పుడు ఫిబ్రవరి 7న Naga Chaitanya నటించిన thandel movie రిలీజ్ అవుతుంది. ఇది ఆయన కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించిన సినిమా. ఇప్పుడు Naga Chaitanya నుండి నెక్స్ట్ వచ్చే మూవీ thandel movie తర్వాత వచ్చే మూవీ విరూపాక్ష సినిమా తీసిన డైరెక్టర్ విక్రమ్ వర్మ దండు డైరెక్షన్లో వస్తుంది. ఈ సినిమా అఫీషియల్గా పూజా కార్యక్రమాలు మొత్తం స్టార్ట్ అయినాయి. ఈ షూటింగ్ కూడా అఫీషియల్గా స్టార్ట్ అవుతుంది. ఈ thandel రిలీజ్ అయిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని ఈ విక్రమ్ వర్మ దండు తోటి వచ్చే సినిమాలో ఇతను నటిస్తున్నాడు. దీంట్లో హీరోయిన్ మీనాక్షి చౌదరి నటిస్తుంది. ఈ సినిమాకు స్టోరీ ఇంటంగా మొత్తం కూడా సుకుమార్ రైటింగ్స్ అందిస్తున్నాడు, అంటే సుకుమారే అందిస్తున్నాడు ఈ సినిమాకు స్టోరీ ఇంటంగా. తర్వాత ఇది శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్ల మీద రిలీజ్ అవుతుంది. అజనీత్ లోక్నాథ్ దీనికి మ్యూజిక్ అందిస్తున్నాడు. ఈ సినిమా ఇప్పుడు 2025 లాస్ట్లో కానీ లేకపోతే 26 స్టార్టింగ్లో కానీ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ thandel రిలీజ్ అయిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని ఇతను రెగ్యులర్ షూటింగ్లో స్టార్ట్ చేస్తాడు. అయితే 2025 చివరిలో వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఒకవేళ అంత కుదరకపోతే 26 స్టార్టింగ్లో వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ సినిమాకు టైటిల్ వృషకర్మ అనే టైటిల్ అనుకుంటారు. వృషకర్మ లేకపోతే ఇంకో కొన్ని చూస్తురు. ఎందుకంటే ఇతను ఈ విక్రమ్ వర్మ దండు ఇంతకుముందు తీసిన సినిమా విరూపాక్షను కొత్తగా కొంచెం వెరైటీగా పెట్టిండు. దీన్ని కూడా వృషకర్మ అని పెట్టిండు. వృషకర్మనా లేకపోతే ఇంకా వేరేవా అనేది చూస్తున్నారు. ఫైనల్గా ఏది ఫిక్స్ చేస్తారనేది చూడాలి. అండ్ ఇప్పుడు thandel సినిమా అతని కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ తోటి వస్తుంది. ఇప్పుడు 7th release అవుతుంది. స్టేజ్ మీదనే అల్లు అరవింద్ చాలా కాన్ఫిడెంట్గా అయిపోయిండు, ఈ సినిమా భారీ విజయం సాధిస్తుందంటని చెప్పి, ఇది ప్యూర్ లవ్ స్టోరీ అంటని చెప్పారు. అండ్ thandel movie శ్రీకాకుళం ఏరియాలో ఒక గ్రామంలో జరిగిన ఒక యథార్థ ఘటన ద్వారా ఈ సినిమా రూపొందుతుంది కాబట్టి యథార్థ ఘటన మంచిగా ఉంటేనే వీళ్ళు ఆ కాన్సెప్ట్ని తీసుకున్నారు కాబట్టి సినిమా ఖచ్చితంగా బాగుంటుందని అనుకుంటున్నా. చూద్దాం, ఫిబ్రవరి 7న మనం ఈ సినిమా గురించి తెలుసుకుందాము. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.